Welcome to Namitha News. ఒంటరి ఏనుగు దాడిలో గాయపడ్డ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సుకుమార్. పలమనేరు పట్టణ పరిధిలోకి చొరబడిన ఒంటరి ఏనుగు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సుకుమార్ పై దాడి చేసింది. శనివారం వేకువజామున పట్టణ పరిధిలోని గంగవరం ప్రాంతంలోకి వచ్చి ఉందన్న సమాచారంతో అప్రమత్తమైన అటవీశాఖ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న వీరు పలమనేరు కీలపట్లకు వెళ్లే పాత రోడ్డులో ఒంటరి ఏనుగును అటవీ ప్రాంతంలోకి మళ్లించే క్రమంలో ఒక్కసారిగా వెనక్కు తిరిగిన ఏనుగు సుకుమార్ పైకి వస్తుండగా ఘటన క్షతగాత్రుడైన సుకుమార్ ను హుటాహుటిన పలమనేరు ఏరియా ఆసుపత్రికి తరలింపు. సెక్షన్ ఆఫీసర్ ఆరోగ్యం నిలకడగా ఉండడంతో పెద్ద ప్రమాదం తప్పిందనుకుంటున్న అటవీశాఖ అధికారులు.
చిన్నది గణేష్ ఇది.
పైకి వచ్చాను, వీడియోకి పైకి వస్తా ఉంది. బాణం వేసి ఇట్లే తరం రా సర్రా అంటించుకోరా రే. ఓ ఐనూరు ఆడా.
చూ చూద్దాం, పరిగెత్తల్లా వస్తే పరిగెత్తాల్సిందే, వస్తే పరిగెత్తల్లా.
యాభై ఏళ్ళకి వచ్చింది బైపాస్ లేక మన ఇదులా పాతూరు ఆడ ఆ పాతూరు దగ్గర వచ్చింది.
యాడ నుంచి యాడ ఎక్కిపోతుందో కూడా తెలియదే ఇది. ఎంత స్పీడ్గా పోతుంది చూడు.
పోతా ఉంది. ఎవరు ఎట్లా పోతుంది? పోతుంది భయ్, ఉంది భయ్ ఈడే. సర్లే, ఈడ ఉండాలి ఆయన బాగున్నాడు.
ఆ.